Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియో ఒక స్పెషల్ వీడియో, చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఊరగాయల సీజన్ వచ్చేసింది. అందరూ కొత్త ఆవకాయలు మాగాయలు పెట్టుకుని హడావుడిలో ఉంటారు. అలాగే క్రిందటేడాది పెట్టిన ఊరగాయలు మిగిలి ఉంటాయి. కానీ ఇప్పుడు కొత్తవి వచ్చిన తర్వాత వాటిని ఎవరు తినరు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మరి ఇవాళ వీడియో అవన్నీ వేస్ట్ చేయకుండా ఎలా ఉపయోగించుకోవచ్చో ఇప్పుడు చూద్దాము. మరి వీడియోలోకి వెళ్ళిపోయి ఆ మిగిలిన మాగాయ ఆవకాయలతోటి ఈరోజు 4 రకాల వంటలు ఎలా చేయాలో చూద్దాము. చివరి వరకు ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. ఈ పాత ఊరగాయలతోటి దొండకాయ కూర, తోటకూర పులుసు, మాగాయ పప్పు, Magay perugu pachadi ఎలా చేయాలో చూద్దాము. ముందుగా దొండకాయ కూర ఎలా చేయాలో చూద్దాము.
చేసుకుందాము. దొండకాయ కూర అంటున్నాను, పక్కన ఆవకాయ కనపడుతోంది ఏంటి అనుకుంటున్నారా? అది పాత ఆవకాయ. మీరు పాత ఆవకాయ మిగిలిపోతే ఏం చేస్తారు? ఏదైనా చేసుకోవచ్చు మనం. కానీ ఈరోజు మనం దొండకాయతో టేస్టీ అయిన కూర చేద్దాం. దానికోసం ఇలా వీడియోలో చూపించిన లేత దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి 4 పక్షాల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక ఇత్తడి గిన్నె కానీ కడాయి కానీ ఏదైనా సరే స్టవ్ మీద కొంచెం పెట్టి నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న దొండకాయ ముక్కలు వేసి కలిపి మూత పెట్టి కొంతసేపు ఉడికించుకోవాలి. ఆ మూత కూడా ఒక బేసిన్ లాంటిది పెట్టి అందులో నీళ్లు పోస్తే ఆవిరికి బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో 5 నిమిషాలకు ఒక్కసారి మూత తీసి కలుపుతూ ఉండాలి కూరని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్న కూర కొంచెం మగ్గిన తర్వాత ముక్కలకి సరిపడా ఉప్పు మాత్రం వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే మనం ఆవకాయ వేస్తాం కదా, అందులో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి కొంచెమే వేయాలి. మనకి ఇలా పాత ఆవకాయ మిగిలిపోతే పడేయక్కర్లేకుండా రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. అందులో ఇది ఒకటి. నేను ఇంతకు ముందు కూడా ఆవకాయ స్టఫ్డ్ క్యాప్సికమ్ అని ఒకటి పెట్టాను. దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ కానీ లేకపోతే 2 మీడియం సైజు ఉల్లిపాయలు కానీ తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్లో 2 పెద్ద స్పూన్లతోటి ఆవకాయ ముద్ద వేసుకుని కలుపుకోవాలి. మనకు అదే కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అన్నా కారం ఎక్కువ కావాలన్నా ఇంకొంచెం ముద్ద వేసుకోవచ్చు, కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి మూత తీసి కలపాలి. కలిపిన తర్వాత ముక్క మెత్తబడిందా లేదా ఒక్కసారి ఏదైనా స్పూన్ తోటి గుచ్చి చూస్తే తెలుస్తుంది. ఇంకా ఇది ఉడకలేదు, ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ మగ్గించుకుందాము. ఒక 5 నిమిషాలు అయ్యాక మళ్ళీ చెక్ చేసుకొని ముక్క మెత్తబడింది అనుకున్నాక మనం సిద్ధంగా పెట్టుకున్న ఉల్లి ముద్ద, ఆవకాయ వేసి కలిపిన ముద్ద ఉంది కదా, అది వేసి కలపకుండా మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒక్కసారి కలపాలి. పైకి కిందకి ఉల్లి ముద్దను దొండకాయ ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని పూర్తిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మీరు కూడా ఒక్కసారి ఇలా పాత ఆవకాయతోటి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చుతుంది తప్పకుండా. ఇలా దొండకాయతోనే కాకుండా వంకాయ, క్యాప్సికము, బీరకాయ ఇలా దేనితో అయినా చేసుకోవచ్చు. చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ ఇలాగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ ఉల్లి ముద్ద వేసిన తర్వాత ప్రతి 5 నిమిషాలకి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అంటుకుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ దొండకాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యింది అనుకున్నాక ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాము. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేస్తారు కదా, మీకు నచ్చిందా లేదా అన్నది నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఇప్పుడు రెండో వంట తోటకూర పులుసు. తోటకూర పులుసు మామూలే,
కానీ ఇందులో ఒక వెరైటీ కూడా ఉంది, వెరైటీ కాంబినేషన్. అదేమిటంటే మాగాయ. తోటకూర మాగాయ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు కొత్త ఊరగాయలన్నీ పెట్టుకుంటున్నాము, పాత ఊరగాయలు ఏం చేయాలో తెలియదు, ఇంకా తినబుద్ధి కూడా కాదు. కొత్తవి చూసాక పాతవి తినబుద్ధి కాదు. అందుకని ఆ పాత మాగాయ వాడి ఎలా చేయాలో చూద్దాము, చాలా టేస్టీగా ఉంటుంది.
ముందు లేత తోటకూర తీసుకోవాలి. తీసుకుని దీన్ని శుభ్రంగా కడగాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది. ఇలా వేళ్ళు ఇవన్నీ కట్ చేసేసి శుభ్రంగా కడిగి తర్వాత సన్నగా తరుక్కోవాలి.
కడిగిన తోటకూరని ఇలా సన్నగా తరుక్కోవాలి. తరుక్కున్నాక ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. ఒక కుక్కర్లోను కొంచెం పెసరపప్పు, ఒక స్పూన్ పెసరపప్పు వేయాలి. వేసిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒలిచిన వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఆప్షనల్, నాకు ఇష్టం కాబట్టి నేను వేస్తున్నాను, వేస్తే బాగుంటుంది. అలాగే ఒక ఉల్లిపాయ, ఇది కూడా ఇందులో కలిపేయాలి. కలిపేసి ఈ మన తోటకూర తరిగిన ఉంది కదా, ఈ తోటకూర కూడా ఇందులో వేసేయాలి కుక్కర్లో. వేసిన తర్వాత పసుపు వేయాలి. ఒక స్పూన్ పసుపు వేసి ఉప్పు కూడా వేసేద్దాము. అన్నీ డైరెక్ట్గా కుక్కర్లో వేసేస్తే తొందరగా అయిపోతుంది. ఉప్పు మాత్రం కొంచెమే వేయాలి, ఎక్కువ వద్దు, ఎందుకో తర్వాత చెప్తాను మీకు. వేసి నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చాక కట్టేశాను, ప్రెషర్ కూడా రిలీజ్ అయింది. మూత తీసేసాను. మూత తీసి కలుపుదాం ఒక్కసారి. కలిపి ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేద్దాము.
తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు చీల్చి ఇందులో వేద్దాము. ఇప్పుడు దీనికోసము ఒక పేస్ట్ తయారు చేయాలి. అదేంటంటే పులుపు కోసము మన ఇంట్లో మాగాయ అది ఉంటుంది కదా, పాత మాగాయ, అది తీసుకోవాలి. దీన్ని కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం ఇందాక ఉప్పు తక్కువ వేసాము, చెప్తాను అన్నాను కదా ఎందుకన్నది, ఎందుకంటే మాగాయలో కూడా ఉంటుంది కదా, అందుకోసం అప్పుడు తక్కువ వేసాము. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా చేసుకుందాం దీన్ని. తోటకూర పులుసు ఉడుకుతుంది కదా, ఇందులో ఇప్పుడు మనం ఈ గ్రైండ్ చేసుకున్న మాగాయ ముద్ద వేసుకుందాము. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసాను, ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ ముద్ద ఇందులో వేసేద్దాము. వేసి బాగా ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుదాము. ఈ మాగాయ ముద్ద కూడా మనం తినే పులుపుని బట్టి వేసుకోవాలి. ఇది ఇంక ఇందులో చింతపండు అవసరం లేదు, చింతపండు ప్లేస్లో మాగాయ ముద్ద. ఇప్పుడు కొంతసేపు ఉడికించుకుందాం దీన్ని. పులుసు ఉడుకుతుంది కదా, ఇది కొంచెం పలచగా ఉంది. ఇది కొంచెం చిక్కబడటం కోసము పిండి పెట్టాలి. శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు బియ్యపిండి తీసుకున్నాను ఒక స్పూన్ ఒక కప్పులో. ఇందులో కొంచెం నీళ్లు పోసి పలచగా కలుపుకోవాలి. ఆ నీళ్లు కూడా మనం ఇందాక మాగే ముద్ద రుబ్బాం కదా మిక్సీ జార్లో, అందులో నీళ్లు పోసి కలిపాను. ఈ పిండి కూడా వేసేసి ఉడికించుకుందాము. అలాగే తాలింపు కూడా ఇప్పుడే వేసేస్తే మంచి వాసన వస్తుంది. ఇది ఇందులో ఆవాలు, మెంతులు, కొంచెం ఇంగువ వేసాను. ఇది కూడా ఇందులో వేసేద్దాము. వేసి ఒక పొంగు రానిద్దాం. పోపు వేసిన తర్వాత ఇంకో పులుసు బాగా ఉడికిపోయింది. చిక్కదనం చూసుకోవాలి. ఇంకా ఇలా ఇదైతే సరిపోయింది, ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోయింది. ఇంకా చిక్కగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం పిండి పెట్టుకోవచ్చు. ఇంక ఇప్పుడు మనం దీన్ని కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది చాలా బాగుంటుంది. మీకు
మూడో వంటకం మాగాయతో పప్పు. ఏ కూరగాయలు లేనప్పుడు ఏం పప్పు చేయాలా అని ఆలోచించాల్సి వచ్చినప్పుడు నోటికి హితవుగా, కమ్మగా, పుల్లగా, కారంగా ఒక మంచి పప్పు ఎలా చేయాలో చూద్దాము. ఈ పప్పుని వేడి వేడి అన్నంలో కమ్మటి నెయ్యి వేసుకుని తింటే స్వర్గం ఎక్కడో ఉండదండి, మన ఇంట్లోనే ఉంటుంది. మరి ఈ పప్పుకి కావాల్సిందల్లా మాగాయ. ఈ ఒక్కటి ఉంటే మన ఇంట్లో చాలు. ఈ మాగాయతోటి పప్పే కాకుండా ఎన్నో రకాల రుచికరమైన వంటలు చేసుకోవచ్చు. మన ఛానల్లో కొన్ని ఉన్నాయి, వాటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అవసరమైన వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. మరి ఇవాళ మన మాగాయ పప్పు ఎలా చేయాలో చూద్దాము. చేయడం చాలా ఈజీ.
ముందుగా మనకి కావలసినంత కందిపప్పును తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన పప్పుని కుక్కర్లో వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
కొంచెం టైం ఉన్న వాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళు పప్పును ఒక పావు గంట నానబెడితే ఇంకా బాగుంటుంది. పప్పు ఉడికేలోగా మనము పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మాగాయ కారంగానే ఉంటుంది కదా, మళ్ళీ పచ్చిమిరపకాయలు ఎందుకు అనుకుంటున్నారా? ఒక్కసారి వేసి చూడండి పచ్చిమిరపకాయలు, ఆ రుచే వేరు. ఇప్పుడు ఈ పప్పుకి పోపు వేయడానికి ఒక మందపాటి గిన్నెలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి చేయాలి. ఈ పప్పు రుచి అద్భుతంగా రావడానికి 2 కారణాలు, ఒకటి నేతి పోపు, ఇంకొకటి పచ్చిమిరపకాయల టేస్ట్. ఇప్పుడు నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, 4 మెంతి గింజలు, 2-3 ఎండుమిరపకాయలు పోపు వేయాలి. ఆవాలు చిటపట్లాడుతూ ఉన్నప్పుడు మనం తరిగి ఉంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఈ పోపు వేగుతూ ఉన్నప్పుడు ఇంకొక ముఖ్యమైన ఐటము ఇంగువ. ఈ ఇంగువ కూడా వేసి వేయించాలి. ఒకవేళ వెల్లుల్లిపాయలు ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇప్పుడే వేసి వేయించుకోవాలి. ఈ పోపు కమ్మటి వాసన వచ్చే వరకు వేగిన తర్వాత ఇందులో మాగాయ వేయాలి. ఈ మాగాయ మనం తినే పులుపుని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల మాగాయ వేశాను. ఈ మాగాయ వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలిపి ఒక అర నిమిషం సేపు మగ్గించాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ మాగాయ పప్పు కొత్తగా అనిపించింది, ఎంతమంది రెగ్యులర్గా చేస్తారో కామెంట్ బాక్స్లో చెప్తారా ప్లీజ్. నేను ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్పాలి. మాగాయతో పెరుగు పచ్చడి, తోటకూర పులుసు ఇలాంటివి చేశాను కానీ పప్పు ఎప్పుడు చేయలేదు. నేను ఈ పప్పు మా కోడలు శిరీష దగ్గర నేర్చుకున్నాను. ఈలోగా పప్పు ఉడికిపోయి ఉంటే మూత తీసి పప్పు గుత్తితోటి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పుని మగ్గిన మాగాయలో వేసి రెండు బాగా కలిసేలాగా కలపాలి. పప్పు చిక్కదనాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కుక్కర్లో కొద్దిగా నీళ్లు పోసి అది కావాలంటే పోసుకోవచ్చు. పప్పు ఉడుకుతున్నప్పుడు వేడిగా ఉన్నప్పుడు పలుచగా కనిపించిన ఆరిన కొద్దీ గట్టి పడిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇప్పుడు ఇలా నీళ్లు పోసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా కలిపి 2 నిమిషాలు ఉడికించాలి. మీరు ఒకటి గమనించారో లేదో, మనం ఇంతవరకు ఉప్పు వేయలేదు. ఎందుకంటే మాగాయలో ఉప్పు ఉంటుంది, అది సరిపోతుంది. కానీ ఒక్కసారి టేస్ట్ చూసుకుని అవసరం అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొద్దిగా తక్కువ అనిపించింది, ఒక చిటికెడు ఉప్పు వేశాను. ఎందుకంటే మనం కొంచెం పలచం చేయడానికి నీళ్లు పోసాం కదా, అందుకని కొద్దిగా పట్టింది. అంతే, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మాగాయ పప్పుని వేడి వేడి అన్నంలో కమ్మటి నెయ్యి వేసుకుని తింటే ఆహా, స్వర్గం ఎంతో దూరంలో ఉండదు. ఇంకా వేరే ఐటెంలు కూడా ఏమీ అవసరం ఉండదు. మరి ఈ పప్పు గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇప్పుడు ఫైనల్గా నాలుగో వంటకం Magay perugu pachadi.
మనము Magaya perugu pachadi ఎలా చేయాలో నేర్చుకుందాము. కొంతమంది టెంక పచ్చడి అని కూడా అంటారు. దానికి కావాల్సినది ఒక పెద్ద చెంచాడు మాగాయ, తీపి కోసం బెల్లము, కొంచెం 12 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొబ్బరి కూర. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పెరుగు. మనం చూపించినవన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా రుబ్బేయాలి. ఒక స్పూన్ పెరుగు వేసి గ్రైండ్ చేశాను, ఇలా ఉంది. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుని పెరుగు కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పెరుగు వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకొని పోపు వేసుకోవాలి. ఇది మనకి ఎంత పలుచగా కావాలి, ఎంత తీపి పులుపు అన్నీ మన ఇష్టం అండి. కొంచెం కారం కారంగా కావాలంటే పెరుగు తక్కువ కలుపుకోవాలి, కాదు మామూలుగా కావాలంటే పెరుగు ఎక్కువ కలుపుకోవాలి. ఇదేంటంటే కాంబినేషన్, దీనికి సైడ్ డిష్ దేనికి వాడుకోవచ్చు అంటే ఇడ్లీ, దోశ, ఉప్మా, ఉప్పుడు పిండి వీటన్నిటికీ సైడ్ డిష్ కింద వాడుకోవచ్చు. లేకపోతే కమ్మటి పప్పు కూరలు, ఆషాఢ మాసాల్లో మనం మునగాకు పప్పు కూర చేస్తాం కదా అది, లేకపోతే ఏదైనా పప్పు కూరలకి, ఉట్టి ముద్దపప్పుకి కూడా సైడ్ డిష్ కింద వాడుకోవచ్చు.
ఇక్కడ మీరు చూస్తున్నది ఆవకాయ స్టఫ్ చేసిన Capsicum Curry, చాలా బాగుంటుంది. రెసిపీ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. లేదంటే మన ఛానల్లో కర్రీస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, అది కూడా చూడొచ్చు.